దేవుడికి ఉండవలసిన లక్షణాలు కొన్ని నేను మీతో చెప్పాలని ఆశపడుతున్నాను. దేవునికి ఉండవలసిన లక్షణాలండి: మానవులకు సేవ చేసిన వాడై ఉండాలి, పరిశుద్ధ జన్మ కలిగి వాడై ఉండాలి, అవతార పురుషుడై ఉండాలి. అవతార్ అంటే ఆవ్ అంటే పైలోకం నుంచి పరలోక రాజ్యం భూమికి రావడం, తార్ అంటే ఏ ఉద్దేశం గురించి భూమి మీదకి వచ్చాడో ఆ ఉద్దేశం నెరవేర్చి మరలా సజీవుడై పరలోక రాజ్యాన్ని వెళ్ళేవాడు అవతార పురుషుడండి. దోషం లేనివాడై ఉండాలి. దరిద్రునిగా మన దగ్గరికి వచ్చి మనల్ని పాపాల నుండి లేవనెత్తగల సమర్థుడై ఉండాలి. తన ప్రజల కొరకు రక్తం చిందించి మానవాళి పాప కర్మల నుండి విమోచన కలిగించిన వాడే ఉండాలి. ఆత్మస్వరూపి అయి ఉండవలను, సర్వలోకమంతా వ్యాపించి ఉండవలను, జీవంగల దేవుడై ఉండవలను, మాట్లాడే దేవుడై ఉండాలి, సజీవంగల దేవుడై ఉండాలి, స్త్రీల మీద వ్యామోహం లేనివాడై ఉండాలి, తన ప్రజల కొరకు ప్రాణం అర్పించే వాడై ఉండాలి. క్రైస్తవుడు అనగా క్రీస్తుని కలిగి ఉండేవాడే క్రైస్తవుడు. కేవలం యేసుప్రభు క్రైస్తవులకే దేవుడైతే ఆయన దేవుడు కాదండి, ఆయన అందరికీ దేవుడు. పాపులను పుణ్యాత్ములుగా మార్చేవాడు, దీర్ఘశాంతం కలిగిన వాడే ఉండాలి, కోరికలను జయించిన వాడే, కోరికలు లేనివాడే ఉండాలి. ఆది అంతమైన వాడే దేవుడు. మానవాళిని పరలోకానికి చేర్చే మార్గదర్శి అయి ఉండాలి. పంచేంద్రియాల ద్వారా పాపము చేసే మానవాళిని రక్షించడానికి శరీరధారి వచ్చి పంచి గాయాలు పొందిన వాడే ఉండాలి. నిజమైన సన్యాసి అయి ఉండాలి. లోకంలోని ఉన్న ఆకర్షణకు దాహోసం అవనివాడే దేవుడండి. కరుణామయుడే, దయామయుడే, కృపామయుడే ఉండాలి. లోకమంతా పుణ్యాత్ములై ఉండి నేనొక్కనే పాపాత్మునైతే నా గురించి ఆయన సిలువ వేసిబడి మరణం పొంది నన్ను పరలోక రాజ్యం చేర్చే దేవుడై ఉండాలి. మానవాళిని పాపాల కొరకు ప్రాణత్యాగం చేసేవాడే ఉండాలి. మరణాన్ని జయించేవాడై ఉండాలి. పరిశుద్ధుడై ఉండాలి. స్వయంభవుడై ఉండాలి. నిత్యుడై ఎల్లవేళ ఉండేవాడే ఉండాలి. మోక్ష ప్రదాత అయి ఉండాలి. శాంతి సమాధాన దాత అయి ఉండాలి. దయాళుడై ఉత్తముడై ఉండాలి. సర్వాధికారి అయి ఉండాలి. అనుగ్రహం చూపుడువాడై ఉండాలి. పాపము చేయనివాడై ఉండాలి. సమస్త విశ్వాన్ని కేవలం వాక్కు ద్వారానే కలిగించిన వాడే ఉండాలి. దుష్ట శిక్షణ శిక్ష రక్షణ అన్నట్లు కాకుండా దుష్ట రక్షణ అన్నట్లుగా చేయవాడే దేవుడు. క్షమించే హృదయం గలవాడు దేవుడు. హింసించే వారి గురించి ప్రార్థన చేసేవాడే ఉండాలి. సత్యవంతుడే ఉండాలి. మానవ శరీరంలోని మార్పు కాకుండా హృదయాల్లో మార్పు తీసుకొచ్చేవాడే ఉండాలి. ఎంతటి ఘోర పాపినైనా క్షమించే మనసు గలవాడే ఉండాలి. భారతదేశ వేదాలు అనుసరించి సమస్త మత గ్రంథాల్లో కూడా భూమధ్య రేఖలో కన్య గర్భమందు పరిశుద్ధాత్మ వలన జన్మించేవాడే దేవుడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. లోక సంబంధమైన ఆశలు లేనివాడే ఉండాలి. పాప క్షమాపణ కలిగించే అర్హత కలిగడే ఉండాలి. నిరాకారి అయి ఉండి ప్రజలకు పాపాల నుండి రక్షించుటకు శరీరధారి అయి వచ్చేవాడే ఉండాలి. కామ, క్రోధ, లోభ, మదమాత్సర్యం లేని వాడే ఉండాలి. ఈ లక్షణాన్ని ఎవరికి ఉంటే వాళ్ళే దేవులండి. తర్వాత చివరిగా నేను చెప్పేది ఏంటంటే, యేసు ప్రభు గురించి అన్ని మత గ్రంథాల్లో ఉన్నాడని ఇప్పుడు డిబేటింగ్లు చేస్తున్నారు. వ్యర్థం అండి, అది చాలా తప్పు చేస్తున్నారు. ఒక వ్యక్తి మత గ్రంథాలు ఉన్నాడంటే, ఒక దేవత మత గ్రంథాలు ఉన్నాడంటే ఆశ్చర్యం అండి. కానీ సర్వోన్నతమైన దేవుడు, సర్వలోకానికి సంబంధించిన దేవుడు, ఆయన ప్రాంతానికి దేవుడు కాదండి, అందరికీ దేవుడు, లోక రక్షకుడు. ఆయన గురించి డిబేటింగ్లు చేయడం, కంపేర్ చేయడం, ఇక్కడ ఉన్నాడు అక్కడ ఉన్నాడు ఆశ్చర్యపడడం, ఆయన అన్ని చోట్ల ఉంటాడండి. ఆయన గురించి వ్యర్థంగా అన్యులతో డిబేటింగ్లు చేయడం, ఆయన గురించి మాట్లాడడం అది సరైనది కాదండి. ఎందుకంటే యేసు ప్రభు నిజమైన దేవుడు, అందువలన తర్కం చేయకూడదండి. ఆయన కూడా ఒక మాట చెప్పారు, నన్ను ఎవరైతే అంగీకరించరో, మీరు సువార్త ప్రకటిస్తున్నప్పుడు మీరు ఏం చేయమన్నారనే వాక్యంలో ఏమన్నారు? పాదధూళి తీసేయమన్నారు. పాదధూళి పడితే ఏం చేస్తున్నాడు? పాదం ధూళి తీసేస్తున్నట్టుగా తీసేయలేని ఆర్గ్యుమెంట్ చేయకూడదు. ఎందుకంటే ఆయన నిజమైన దేవుడు. నిజమైన దేవుడి గురించి ఎప్పుడు ఆర్గ్యుమెంట్లు చేయకూడదు. ఇకంటే చాలామంది పండితులు డిబేటింగ్ చేస్తున్నారు, అది సరైనది కాదని నా అభిప్రాయం. నాకు తెలిసిన జ్ఞానం బట్టి కాదండి, దేవుడు నన్ను ప్రే